తిరుమల, పాలెం, అప్పాజీపేట వీటన్నిటిలోనూ మేము వరద ఉధృతి ఏ విధంగా ఉందని పరిశీలించడం జరిగింది. కానీ మిగతా రూరల్ విలేజెస్లో, రూరల్ గ్రామాల్లో చూస్తే అక్కడ పంట నష్టం అనేది కొంతవరకు కొన్ని పంటలు నీట మునిగినాయి. ఎందుకంటే నీటి ఉధృతి కానీ నీటి ప్రవాహ స్థాయి కానీ ఎక్కువగా ఉంది. మనకు మిడ్పెన్నార్ డ్యామ్ నుంచి దాదాపుగా ఇప్పటి వరకు అంటే మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో 25,000 క్యూసెక్ల నీటిని వదిలారు. దీనివల్ల మనకు ఇక్కడ ఈ నదికి సంబంధించి చాలా ప్రవాహం అనేది స్థాయి చాలా ఎక్కువ ఉంది. దానికోసమని మేము ఇక్కడ ప్రజలకు ఎవరైతే నదికి దగ్గరలో ఉన్నారో పట్టణంలో, ఈ టౌన్లో వాళ్ళనైతే అక్కడ నుంచి ఎవిక్ట్ చేయించామండి. అక్కడ నుంచి వేరే ప్రాంతానికి తరలించినాము. కానీ ఆ తరలించిన ప్రాంతం కూడా ఆక్రమణకు గురైన ప్రాంతం కాబట్టి వాళ్ళకు కూడా మేము నివారణ చర్యలకు సంబంధించి వాళ్ళకు మేము చర్యలు, I mean వాళ్ళకి సంబంధించిన మనుషుల్ని కానీ వాళ్ళ పరిస్థితులు బట్టి వేరే చోటికి మార్పు చేయడం జరిగింది. ఈ విధంగా మేము చెప్పడం ఏమంటే ప్రవాహం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ప్రజలు నది చూడ్డానికి కానీ ఆ విధంగా వెళ్ళి అక్కడ చేపలు పట్టడం లేదా పశువుల్ని తీసుకెళ్ళడం ఇలాంటి పనులు చేయకుండా మాకు సహకరించి మీ ప్రాణాలని అండ్ తర్వాత మీకు సంబంధించిన మీ కుటుంబ సభ్యులని కాపాడుకుంటారని ఆశిస్తూ నమస్కారం.
మ్యామ్, ఇంకా వరద ఉధృతి పెరిగే అవకాశం ఏమైనా ఉందా? అధికారికంగా మిడ్ పెన్నార్ డ్యామ్ నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా మ్యామ్?
ఇప్పుడు ఏంటంటే మనకు పైన కర్ణాటక స్టేట్లో ఏదైనా వర్షాలు కానీ ఇంకా అక్కడ ఏమైనా ప్రవాహం నీటి మట్టం అనేది ఎక్కువ ఉంటే మాత్రం అక్కడ నుంచి వదలడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పటి వరకు 3 గంటల ప్రాంతం వరకు మనకు 25,000 క్యూసెక్కుల నీటిని 10 గేట్లు ఎత్తడం వల్ల ఆ నీటిని వదిలారు. మిడ్పెన్నార్ డ్యామ్ ఏఈ గారు మాకు రెగ్యులర్ కాంటాక్ట్లో ఉన్నారు. ఇంకా ఫర్దర్గా ఏదైనా నీటిని వదిలితే మాత్రం వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇప్పటి వరకు అయితే 25,000 క్యూసెక్కుల నీటిని మాత్రమే వదిలారు.
నదీ ప్రవాహానికి ఆనుకొని ఉన్న వారి కోసం పునవాస కేంద్రం ఏమైనా ఏర్పాటు చేశారా మ్యామ్?
అవునండి, నదీ ప్రవాహానికి ఆనుకొని ఉండే కొంచెం ఆక్రమణలో ఉండే ఇళ్ళు కొన్ని ఉన్నాయి. వాళ్ళకైతే అక్కడ నుంచి ఖాళీ చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ తిరుమల ఫంక్షన్ హాల్ అని చెప్పి మనకు దేవరపల్లికి వెళ్ళే దారిలో ఒక ఫంక్షన్ హాల్ ఉంది. దానిలో పునరావాసం కూడా కల్పించడం జరిగింది. అవసరమైతే వాళ్ళనంతా ఇక్కడ తరలిస్తాము. ప్రస్తుతానికైతే అంత ఎక్కువ స్థాయిలో జనం అంత ఎక్కువగా లేరు. కానీ మేము రిజర్వ్ కింద తిరుమల ఫంక్షన్ హాల్ అనేది తీసి పెట్టామండి.